రాజశేఖర్ రెడ్డి గారి మనవాడి పెళ్లి పెళ్లికి రమ్మని జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది సానుకూలంగా స్పందించారు ఇంకా ఎవరికి ఇవ్వలేదు మిగతా వాళ్ళందరికీ కూడా మొదలు పెట్టడం జరుగుతుంది పెళ్ళి అనేది చాలా ముఖ్యమైన విషయం కనుక అందరూ వచ్చి నా కొడుకును ఆశీర్వదించాలని స్ఫూర్తి ఎందుకులేమాయిల్స్ రాజశేఖర్ రెడ్డి గారి మనవాడి పెళ్ళి పెళ్లికి రమ్మని జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది సానుకూలంగా స్పందించారు ఇంకా ఎవరికి ఇవ్వలేదు మిగతా వాళ్ళందరికీ కూడా మొదలు పెట్టడం జరుగుతుంది అనేది చాలా ముఖ్యమైన విషయం అందరూ వచ్చి నా కొడుకును ఆశీర్వదించాలని స్ఫూర్తిని ఎందుకులేమా అంత డీటెయిల్స్ I don't know.